Hi, hello, నమస్తే. Welcome to my channel Priya's voice. ప్రతి మనిషికి ఏదో ఒక సందర్భంలో కోపం వస్తుంటుంది. కానీ అది అతిగా మారినప్పుడు మానసిక, శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అధిక కోపం గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మెదడు రక్తస్రావం, స్ట్రోక్, గుండెపోటు లాంటి సమస్యలకు దారితీస్తుంది. అందుకే కోపాన్ని నియంత్రించడం చాలా అవసరం. మితిమీరిన కోపం కారణంగా ఒక వ్యక్తిలో ఏకాగ్రతతో ఉండలేడు. అకస్మాత్తుగా కోపం వచ్చినప్పుడు ఆడ్రినలిన్ లాంటి ఒత్తిడి హార్మోన్లు వేగంగా విడుదలవుతాయి. ఈ హార్మోన్లు రక్తనాళాలను సంకోచిస్తాయి, రక్త ప్రవాహాన్ని పరిమితం చేస్తాయి. ఫలితంగా శ్వాస వేగంగా మారుతుంది, రక్తపోటు పెరుగుతుంది. ఇది గుండెపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. అధిక కోపం ప్లేట్లెట్స్ గడ్డకట్టే ప్రక్రియను ప్రభావితం చేస్తుంది. కోపాన్ని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేయాలి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో గడపడం వలన కూడా మానసిక ప్రశాంతతని పొందవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని కిందున్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you.